ముందురా అడబెట్టు. నేను నడిపించుకుంటూ వస్తున్నానండి బండి. తమ్ముడు నడి పెట్రోల్ అయిపోయిందా?
సారీ,
ఎక్కడ అయిపోయింది పెట్రోల్?
కిలోమీటర్ అవుతుంది
ఇటు ఎక్కడ వెళ్తున్నావు?
పెట్రోల్ బంక్ తెలియదు సార్.
ఎక్కడ ఉంది పెట్రోల్ బంక్? అక్కడ స్టార్ట్ చేయ ఒకసారి చూద్దాం, చెక్ చేద్దాం.
వెళ్ళిద్ది సార్.
ఏ ఊరు మంది?
గుంటూరు
గుంటూరా? ఎవరి మీద
సార్, గుంటూరు సార్.
మరి స్టార్ట్ అయిందిగా బండి. పెట్రోల్ అయితే స్టార్ట్ ఎలా అవుతుంది బండి?
మంచిగా సార్, ఇప్పటిదాకా స్టార్ట్ చేయలేదు కదా, కొంచెం దూరం వెళ్ళిద్దాం, కొంచెం దూరం వెళ్ళిద్దామా సార్?
ఇది కొంచెం దూరం వెళ్తుందా?
అంటే ఇప్పటిదాకా నడిపించుకుంటూ వచ్చా సార్, ఫ్యూల్ పంప్లో కొంచెం ఉండిద్ది.
అక్కడి నుంచి రావాల్సిందిగా కొంచెం దూరం. నువ్వు ఇక్కడి నుంచి వెళ్తుందా కొంచెం దూరం?
ఆహా, ఇప్పటిదాకా స్టార్ట్ చేయలేదు కదా సార్, ఫ్యూల్ పంప్లో కొంచెం వెళ్ళేది సార్. మెకానిక్నే సార్ నేను, గుంటూరులో సార్.
పక్కన ఎక్కడ మెకానిక్ నువ్వు? వదిలు ఒకసారి. ఇక్కడ బండి స్టార్ట్ చేయండి. ఇది బండి ఎక్కి అలా ట్రైల్ వేసిరండి. పెట్రోల్ అయిపోయిందని చెప్తున్నావా తమ్ముడు? ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, అర్థమైందా? నడిపించుకొస్తే బండి పంపించేసావు అనుకున్నావా? బండి ఉంది కదా పెట్రోల్.
అర కిలోమీటర్ వెళ్ళిద్దామా సార్, అంతే సార్. ఇంకా
కిలోమీటర్ ఉంటే నడిపించుకుని ఎందుకు వచ్చావు నువ్వు? పక్కన పక్క నెంబర్ ప్లేట్లు అయ్యి బండికి ఉందా?
పెట్రోల్ ఉంచిన
ముందేది లైసెన్స్ ఉందా నీకు?
లేదు సార్, ఇంటికాడ ఉంది, ఇంటికాడ ఉంది సార్.
ఇంటికాడ ఉందా?
అది గుంటూరు సార్.
మరి లైసెన్స్ తెచ్చుకోవాలి కదా తమ్ముడు. సరే లైసెన్స్కి వాటికి ఫైన్ వేస్తా కట్టేళ్ళు, అర్థమైందా?
మాయా
నెంబర్ ప్లేట్ లేదు, ఆ బండి చూస్తే ఆయిల్ అయిపోయిందని నడిపించుకుంటూ వెళ్తున్నాం. అంటే కావాలని పోలీసులు చూస్తారా అని చెప్పి నడిపించుకెళ్తున్నాం.
సార్, నిజం సార్, అట్టేం కాదు సార్, లేదు సార్, నిజం సార్.
ఆపర్లేదు స్లోగా వెళ్ళిపోదాం అనుకున్నాం. లైసెన్స్ హెల్మెట్ ఏంటి గారు?